పద్మశాలి యువక సంఘం తరపున ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా క్యాలెండర్ శ్రీ మార్కండేయ పద్మశాలి యువక సంఘం యొక్క ఆధ్వర్యంలో ఎల్వి సుదర్శనం గారు కవి గారికి మేము ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడానికి ఇక్కడ పెద్ద మనిషి ఆశీర్వాదంతో మేము ఇక్కడ వచ్చినాము. కాబట్టి ఆయన ఎప్పటికీ ఆయన ఆశీర్వాదాలు ఉండాలని మేమందరము అతడు మేమందరం కోరుతున్నాము. అతడు చాలా అన్యోన్యంగా ఇటువంటి కవితలు కూడా రాసే వ్యక్తి కాబట్టి చాలా మంచి హృదయ ఉన్న పెద్దలు వచ్చినాము. ఇక్కడ శ్రీ మార్కండేయ పద్మశాలి యొక్క చైర్మన్ దేవరశెట్టి విలాస్ గారు, అదేవిధంగా అధ్యక్షుడు పూల రామలింగం గారు, అదేవిధంగా తెలుగు సమాజ్ అధ్యక్షులు మన చిట్ట ఆనంద్ గారు, అదేవిధంగా శ్రీ కట్కం గణేష్ గారు, మరి అదేవిధంగా కట్కం రాజన్న గారు, అదేవిధంగా శ్రీ ఆంధ్ర మహాసభ ట్రస్టీ సెక్రటరీ దేవరశెట్టి గంగాధర్ గారు కూడా ఈరోజు హాజరైనందుకు వారికి కూడా మా యొక్క తరపున చెప్పు.
చిట్ట ఆనంద్.
గౌరవనీయులు సమాజ పెద్దలు శ్రీ మార్కండేయ పద్మశాలి సంఘం అంబేద్కర్ నగర్ మరియు తెలుగు సేవా సంస్థ కేడిగల్లి పెద్దలు కట్కం రాజన్న అధ్యక్షులు చిట్ట ఆనంద్ సెక్రటరీ గారు కట్కం గణేష్, అదేవిధంగా శ్రీ మార్కండేయ పద్మశాలి సంఘం యొక్క ట్రస్టీ చైర్మన్ దేవరశెట్టి విలాస్ మరియు అధ్యక్షులు పూల రామలింగం గారు మరియు మన ఊరడి భాస్కర్, మొదలైన పెద్దలందరూ, తర్వాత అన్నిటికంటే మాతృ సంస్థ అయినటువంటి మన బొంబాయిలో పేరుగాంచిన ప్రపంచ ప్రఖ్యాతి అవార్డు తీసుకున్నటువంటి బొంబాయి ఆంధ్ర మహాసభ యొక్క ట్రస్టీ సెక్రటరీ కదా, ట్రస్టీ సెక్రటరీ గారు దేవరశెట్టి గంగాధర్ గారు, వీళ్ళందరూ పెద్దలు నాపై దయతో అభిమానంగా నా అనారోగ్య కారణంగా మా గృహానికి, మా ఇంటికి వచ్చి ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ నూతన సంవత్సరం 2024 క్యాలెండర్ ఆవిష్కరణ జరిపించడం నాకెంతో నాకు స్ఫూర్తి కలిగి నా ఆయుష్ పెరిగేటట్టు నాకెంతో వీళ్ళు ధైర్యంగా ఉన్నట్టు నేను భావిస్తూ పేరు పేరున అందరికీ ఇక్కడికి వచ్చి నన్ను పరామర్శించినందుకు, నా చేత క్యాలెండర్ ఆవిష్కరింపజేసినందుకు అందరికీ ధన్యవాదాలు. బోలో మార్కండే జై.
महाराज की जय।